శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికని ఈ రోజున దేవుడిచ్చిన గొప్ప వరం ఈ జన్మ. దేవుడిచ్చిన గొప్ప వరం ఈ జన్మ అండి. నిజంగానే భగవంతుడు మనకిచ్చినటువంటి గొప్ప వరం మానవ జన్మ. ఈ మాటల్ని నేను అంటాం కాదండి, ఎంతో జీవితాన్ని చూసి జీవితంలోని సారాన్ని గ్రహించి వాస్తవాలను ప్రతిబింబిస్తూ అద్భుతమైన నవల రచయిత్రిగా ఒక వెలుగు వెలిగినటువంటి సుప్రసిద్ధ నవల రచయిత్రి యద్దనపూడి సులోచన గారు చెప్పినటువంటి మాటలండి ఇవి. 1991 ఏప్రిల్ 5న స్వాతి వాళ్ళు యద్దనపూడి సులోచన గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ చేశారు. అందులో ప్రశ్నకు అద్భుతమైన సమాధానం చెప్పారు. ఆ సమాధానంలో మనకు మన జీవిత సారం కనిపిస్తుంది, జీవితం అర్థం కనిపిస్తుంది, అలాగే గొప్ప ఫిలాసఫీ కనిపిస్తుంది. అర్థం చేసుకుంటే జీవితపు విలువలు తెలుస్తాయి, జీవితపు విలువలు గ్రహించవచ్చు. అది మీ ముందు ఈరోజు అని చెప్తున్నాను. ఎంతో జీవితాన్ని చూపించిన మీరు రచయిత్రిగా ప్రసిద్ధి చెందిన వ్యక్తిగా తోటి వారికి మీ అనుభవం తెలియజేస్తారా? మీ అనుభవం నుంచి ఎలాంటి సలహా ఇస్తారని చెప్పి స్వాతి వాళ్ళు శ్రీమతి యద్దనపూడి సులోచన రాణి గారిని అడిగినప్పుడు ఆవిడ చెప్పిన సమాధానం, ఒక్క విషయం బాగా గుర్తుంచుకోండి, మనిషికి దేవుడిచ్చినటువంటి ప్రసాదం ఈ జీవితం. 100 సంవత్సరాల వెనక మనం లేము, 100 సంవత్సరాల ముందు ఉండం కూడా. యోగ నిద్రలో క్షణంలో 1000వ వంతు కళ్ళు తెరిచి ఈ అద్భుతమైన సృష్టిని చూడటానికి మనకు దక్కిన అపురూపమైన అవకాశం ఇది. మరి ఈ అవకాశాన్ని ఈర్ష్యాసూయలతో, ద్వేషాలతో, పగలతో, ప్రతీకారాలతో, వ్యర్థ పంతాలతో చేజార్చుకుంటున్నాం కాదంటారా? ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండు మన చేతిలో నుంచి జారిపోయి మరి ఇక తిరిగి రాదు కదా వెనక్కి. మనది అనుకున్న మన ఈ శరీరం కూడా మనది కాదు, ఎప్పుడప్పుడు బూడిద కావాల్సిందే.
నిన్న కనిపించిన వ్యక్తులు ఈరోజు కనిపించటం లేదు. రేపండి చూద్దామని అనుకున్న వాళ్ళు ఈ రోజునే వెళ్ళిపోతున్నారు. ఇది ప్రకృతి సిద్ధం, తప్పదు. ఇది నా కారు, ఇది నా ఇల్లు, ఇది నా బైకు, నా భార్య, నా పిల్లలు అనుకుంటూ బతికేస్తాం. కానీ నిజంగా మృత్యు వచ్చి కౌగిలించుకుంటే నా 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 అనేది ఏదైనా ఉంటుందా? శరీరం అచేతనంగా పడిపోయి ఉంటుంది, ప్రాణాలు పంచవాయువుల్లో కలిసిపోతాయి. మన తాత ముత్తాతల రక్తంతో మనకి శరీరం వచ్చింది. మరి ఈ జీవనధారని మన పిల్లలకి అందించి మనం వెళ్ళిపోవాల్సిందే కదా. మరి మనకెందుకు ఈ కొట్లాట్లు, మనకెందుకు ఈ పరస్పర ద్వేషాలు, మనకెందుకు ప్రతీకారాలు, ఎందుకు ఈ ఈర్ష్యలు, డబ్బు సంపాదన మీద ఆరాటాలు ఎందుకు? సంతృప్తికరమైన జీవితం కోసం మనం వెతుక్కోకుండా అసంతృప్తిని, అలాగే మానసిక ఆందోళన కలిగించే డబ్బు సంపాదన, విపరీతమైన డబ్బు సంపాదన, ఆస్తులు కూడగట్టుకోవటం, పొలాలు కొనేయటం, ఎస్టేట్స్ కొనేయటం, రియల్ ఎస్టేట్స్ బిజినెస్లు, ఏది పడితే అది బిజినెస్లు, డబ్బు మొత్తం వెచ్చిస్తున్నాం. దేనికోసం? దేనికోసం? నీ కుటుంబం కోసం, నీ భార్య కోసం, నీ పిల్లల కోసం. నువ్వేమైనా తీసుకెళ్తావా? నువ్వేమైనా సుఖాన్ని పొందుతున్నావా? నువ్వేమైనా ఆనందాన్ని పొందుతున్నావా? మహా ఆనందాన్ని పొందితే పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు బోరు కొడుతుంది. నాలుగో రోజు అయ్యేటప్పటికి బయటికి వెళ్దాం, బయట ప్రపంచానికి వెళ్దాం అనిపిస్తుంది. అలాంటి ఆతృతలో, డబ్బు సంపాదన ఆరాటంలో ఏదో ఏదో సంపాదించేయాలి, మేడలు, మిద్దెలు, కార్లు, ఎస్టేట్స్, రియల్ ఎస్టేట్స్, బిజినెస్లు ఎంత సంపాదించాలి, సంపాదించి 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 ఎవరికి పెడతాం? నీ పిల్లలకి. నీ పిల్లలు ఆదరణగా చూస్తున్నారా? పెద్ద వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రుల్ని పెళ్ళయ్యేంతవరకే నీ పిల్లలు, పెళ్ళయిన తర్వాత భార్య విధేయులు. అది నగ్న సత్యం. ఇది గ్రహించట్లేదు ఎవరు. నిజంగా ఈ ద్వేషాలు, ఈ పగలు, ప్రతీకారాలు వాటిని వదిలేసేసి మనం సుఖంగా బ్రతకడానికి ప్రయత్నం చేసి ఎదుటి వారిని సుఖంగా బ్రతకనిద్దాం. మనం మళ్ళీ పొందలేనటువంటి జీవితాన్ని, జీవితం ఒకటే గుర్తుపెట్టుకోండి, లైఫ్ is one.
ఈ జీవితాన్ని మనకి మనం జీవిస్తున్నాం అనే స్పృహతో ఆనందంగా బ్రతికేద్దాం. మనమంతా రైల్వే వెయిటింగ్ రూమ్లో కూర్చున్న ప్రయాణికులం. ఎవరి రైలు వస్తే వారు వెళ్ళిపోతాం కదా. అప్పుడు వెయిటింగ్ రూమ్లో కుర్చీలన్నీ ఖాళీ అయిపోతాయి, ఫ్యాన్లు గిరగిరా తిరుగుతూ ఉంటాయి, నిర్మానుష్యంగా ఉంటుంది వెయిటింగ్ రూమ్, సందడిగా ఉన్నటువంటి వెయిటింగ్ రూమ్. మరి ఈ కుర్చీలు, బెంచీలు, కర్టెన్లు మనవి కావు, మనం తీసుకొని వెళ్ళాం. ఇక్కడ నేను కూర్చున్నాను, ఇది నా కుర్చీ అంటాం. ఎవరైనా వచ్చి కూర్చుంటుంటే ఎంతవరకు నీ రైలు రాగానే, నీ భోగి రాగానే నువ్వు లేచి వెళ్ళిపోతావు. ఆ తర్వాత ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ కుర్చీలో కూర్చుంటారు కదా. ఈ కుర్చీలు, బెంచీలు, కర్టెన్లు మనవి కావు మిత్రమా. ఆ నిజాన్ని తెలుసుకుంటే ఆనందంగా బ్రతకగలుగుతాం. ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోవాల్సిన వాళ్ళకి మరి ఈ ప్రపంచంతో ఎందుకండి గొడవ? ఈ ప్రపంచంలోని మనుషులతో ఎందుకండి గొడవ? ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి కదా మనం. ఇక్కడి నుంచి సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు, పైనుంచి పిలుపు వచ్చినప్పుడు, అనారోగ్యం పాలైపోయినప్పుడు, విధి రాసినట్టుగా వెళ్ళిపోవాలి మృత్యువు కౌగిల్లోకి అని అన్నప్పుడు వెళ్ళిపోతామండి. ఆ వెళ్ళిపోయే ముందు ఎందుకండి ఈ గొడవలు, కొట్లాటలు, ఈ ప్రతీకారాలు, ఈ పగలు, మాట్లాడుకోకపోవటాలు, స్నేహాలు చెడగొట్టుకోవటాలు, బంధుత్వాలు చెడగొట్టుకోవటాలు, డబ్బు సంపాదన మీద పడి రాక్షసత్వంగా, క్రూరత్వంగా, అత్యాశతో, అడ్డదిడ్డంగా, పాపభీతి అనేది లేకుండా ఎంతోమందికి అన్యాయం చేస్తూ, ఎంతోమందిని అన్యాయం పాలు చేస్తూ, రక్తపు కూడు, రక్తపు సంపాదన, ఆస్తులు, అంతస్తులు కూడబెడుతున్నావు. ఇవేమీ నువ్వు తీసుకెళ్తున్నావా? చనిపోతే నిస్సేజంగా, నిస్తాజంగా, అలా జాలిగా అందరు చూసేలాగా బేలగా నీ శరీరం నేల మీద ఒరిగిపోయి ఉంటుంది, పడిపోయి ఉంటుంది. ఎవరు ఏడుస్తున్నారో, ఎవరొచ్చి దండలేస్తున్నారో, అంత్యక్రియలు ఎలా జరుగుతున్నాయో, నిన్ను కట్టెలతో తగలబెడుతున్నారా లేకపోతే సుగంధ ద్రవ్యాలతో, సుగంధ చెక్కలతో తగలబెడుతున్నారా నీకు తెలుసా? పెట్రోల్ పోసి తగలబెడుతున్నారా, కిరోసిన్తో తగలబెడుతున్నారా, ఆవు నెయ్యితో తగలబెడుతున్నారా నీ శరీరాన్ని నీకు తెలుసా? ఎంతమంది నీ కోసం బాధపడుతున్నారు, ఎంతమంది శ్మశానానికి వచ్చారు నీ శవాన్ని చుట్టానికి అని తెలిసి నీకు తెలుసా?
నీకు తెలిసిందల్లా బతికున్నప్పుడు మాత్రమే తెలుసు. ఇది అన్యాయం, ఇది మంచి, ఇది చెడు, వీడు నావాడు, వీడు పగవాడు. ఇక్కడే వస్తుంది పగవాడు అనేది ఎందుకు పెట్టుకోవాలి? పగవాణ్ణి కూడా మనవాణ్ణి చేసుకొని హాయిగా సుఖంగా ఆనందంగా మనం చనిపోతే నలుగురు కన్నీటి బొట్లు రాలుస్తారన్న భావనతో సంతోషంతో వెళ్ళిపోతే నీ జన్మ ధన్యమవుతుంది కదా. మరి మనశ్శాంతిగా ఉన్నంతలో బ్రతకటమే ధ్యేయం చేసుకుంటే మనకి, మన ఇంట్లో వారికి, మన పక్కింటి వారికి, మరి సంఘంలో, సమాజంలో సాటి వారికి, నీ స్నేహితులకు, నీ బంధువులకు అందరికీ కూడా సుఖశాంతులు సంతోషాలు లభిస్తాయి కదా అని స్వర్గీయ శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు స్వాతి వీక్లీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. ఇంకొంచెం ఎలాబరేట్ చేస్తూ ఆమె చెప్పిన దానికి 4 నగ్న సత్యాలను జోడించి నేను మీ ముందు ఉంచాను. దయచేసి ఆమె మహా గొప్ప రచయిత్రి, నవలా రచయిత్రి. ఆవిడ నవల్స్ అన్నీ, ఆవిడ కథలన్నీ కూడా సినిమాలుగా వచ్చాయి. ఆ రోజుల్లో సినిమా హీరోయిన్కి, సినిమా హీరోకి ఎంత గ్లామర్ ఉందో అంత గ్లామర్ని సంపాదించిన గొప్ప నవల రచయిత్రి యద్దనపూడి సులోచనారాణి గారు. అటువంటి మహామేధావి చెప్పింది జీవితం గురించి, జీవిత సారం గురించి. మనకి స్వ అనుభవంలో కన్నా ఎవరైనా చెప్తే బుర్రకెక్కుతుందేమో తెలియదు కదా. పొరిగుంటి పుల్లకూర రుచి అని, ఇంటి చెట్టు వైద్యానికి పనికిరాదని ఓ సామెత ఉంది. అలాగే మరి యద్దనపూడి సులోచనారాణి గారు నగ్న సత్యం చెప్పారు, అక్షర సత్యాలు చెప్పారు. ఉన్నంతలో తృప్తిని పొందుదామండి, సంతోషాన్ని పొందుదామండి. వచ్చిన తంటాలల్లా డబ్బు సంపాదన ప్రారంభమైన తర్వాత మొదట్లో అనుకోకూడదు కానీ ఇంటి ఇల్లాలు ఇంటిని తీర్చిదిద్దేది, పిల్లల్ని చదివించుకుంటూ, పిల్లల ఆలనా పాలనా చూసుకుంటూ, చక్కగా భావి భారత పౌరులుగా వాళ్ళకి చదువులు నేర్పుతూ, వాళ్ళకి కావలసిన మంచి చెడు చూసుకుంటూ ఇంటి పట్టునే ఉండేది. ఎప్పుడైతే సంపాదన సరిపోవటం లేదు, కాన్వెంట్ ఫీజులు, కాన్వెంట్ చదువులకు, అడ్మిషన్స్కు వాటికి పిల్లలకు ఎక్కువ వెళ్ళిపోతుంది. మున్సిపల్ స్కూల్లో కాకుండా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో చేర్పిస్తే, ఇన్స్టిట్యూట్లో, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో బాగుంటుందని ఆలోచన వచ్చి, తాను కూడా చదువుకున్నాను కానీ చదువుకున్న దాన్ని ఇంట్లో కూర్చుంటే బాగుండదు, నేను కూడా ఉద్యోగం చేస్తా అని ఒక సంకల్పం వచ్చిందో, భార్యాభర్త ఇద్దరు ఉద్యోగానికి వెళ్ళటం ప్రారంభించారో ఆ రోజున బేబీ కేర్ సెంటర్లు ఉండేవి. ఆ తర్వాత తాతయ్య అమ్మమ్మ, తాతయ్య నాన్నమ్మ పిల్లల్ని చూసేవారు. వాళ్ళు ఎంతకాలం బతుకుంటారు, వాళ్ళు గతించేవారు. మరి పిల్లల ఆలనా పాలన ఎలాగో, నెలల పిల్లల్ని ఆఫీసులకి తీసుకెళ్ళలేం కదా. అలాంటి టైంలో ఎలాగా ఎలాగా అనుకొని ఆయాల్ని పెట్టేవారు. ఆయాలు శ్రద్ధ చూపించేవాళ్ళు కాదు. సరే, ఇక పరిణామ క్రమంలో ఒకవేళ వృద్ధాప్యపు తల్లిదండ్రులు ఉన్నా ఇంట్లో గొడవలు, కోడలికిను అత్తగారికి పడకపోవటం, రకరకాల మానసిక వ్యధల వలన ఒక నిర్ణయం తీసుకుంటున్నామని సగర్వంగా అనుకొని వృద్ధాశ్రమాల్లో, శరణాలయాల్లో చేర్పించేస్తున్నారు పేరెంట్స్ని. ఏ గొడవ లేకుండా వాళ్ళకి కావాల్సింది నెల ఎంతో అది కట్టేసి వాళ్ళు కూడా దానికి అంగీకరిస్తున్నారు. చాకిరీ చేసినంత కాలం చేసాం, పిల్లల్ని పెంచాం, పెద్ద చేసాం, వాళ్ళ పిల్లల్ని పెంచుతున్నాం, పెద్ద చేస్తున్నాం, మన జీవితం ఇంతేనా, మనకి ఇంకా విశ్రాంతి అక్కర్లేదా మన శరీరానికి అనుకుంటున్నారు తల్లిదండ్రులు కూడా, వృద్ధాప్యపు తల్లిదండ్రులు. అందుకనే వృద్ధాశ్రమాలకు వెళ్ళిపోతున్నారు. అక్కడ సాటి వాళ్ళతో ఆనందాన్ని పంచుకుంటున్నారు, ఇంట్లో పంచుకోలేని ఆనందాన్ని. ఒక కోడలతో మాట్లాడటం ఉందే, ఇంట్లో ఉండదు, కోడలు ఉద్యోగానికి వెళ్ళిపోతుంది. పోనీ కొడుకుతో ఏదైనా బాధలు చెప్పుకుందాం ఆరోగ్యరీత్యా కానీ ఏదైనా అనుకుంటే వాడు ఉద్యోగానికి వెళ్ళిపోతాడు, వాడు వ్యాపారానికి వెళ్ళిపోతాడు. పోనీ మనవాళ్ళు మనవరాళ్లతో ఆడుకుందామా అంటే వాళ్ళ చదువులు సంధ్యలు అంటూ వాళ్ళు పొద్దున్నే కాన్వెంట్లకు వెళ్ళిపోతారు, స్కూళ్ళకి వెళ్ళిపోతారు, తిరిగి వాళ్ళ అమ్మా నాన్నలతోనే వస్తారు. ఇక ఒకరి మొహాలు ఒకళ్ళు చూసుకుంటూ, ఒకళ్ళ బాధలు ఒకళ్ళు చెప్పుకుంటూ ఎంతకాలం ఇలాగ ఈ వృద్ధాశ్రమాల్లో అయినా శేష జీవితాన్ని ఆనందంగా గడిపేద్దామన్న నిర్ణయానికి వచ్చేసారు వృద్ధ దంపతులు. ఈ రోజున ఏం పొందుతున్నాం, ఏం బాగుకుంటున్నాం? వృద్ధాశ్రమం నుంచి ఫోన్ వస్తుంది, మీ అమ్మగారు చనిపోయారు, మీ నాన్నగారు చనిపోయారు. అయ్యో అలాగా, నాకు వచ్చే టైం లేదండి, అంత్యక్రియలు చేయించండి, ఎంత ఖర్చు అయితే అంత పంపిస్తాను గూగుల్ పే ద్వారా అంటున్నారు కొందరు.
కొంతమంది వెళ్ళి నిజంగానే తల్లిదండ్రులు చూసి అక్కడికక్కడే అంత్యక్రియలు చేసి ఇళ్ళకి వస్తున్నారు. అప్పుడు ఓదార్పు, 10 రోజుల కర్మ, దశదిన కర్మలు, 12వ రోజున అత్యద్భుతంగా ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచి భోజనాలు. మరి నాన్నగారి విగ్రహానికి, అమ్మగారి విగ్రహానికి పాలాభిషేకాలు, కుంభాభిషేకాలు, పంచామృతాభిషేకాలు ఎందుకండి తగలైనా? తల్లిదండ్రులు బ్రతకుండంగా ఒక్కడి పాలు ఇవ్వని జన్మ ధన్యమా, వ్యర్థమా, నిరర్ధకం. తల్లిదండ్రులు ఉండంగా వాళ్ళని బాధ పెడుతూ, వాళ్ళని చూడకుండా నీ స్వార్థానికి నువ్వు ఉండిపోతూ, నీ బతుకు నువ్వు బతికేస్తూ, చనిపోయిన తర్వాత వెళ్ళి నాన్న నాన్న అమ్మ అమ్మ అని శవాల మీద పడి ఏడుస్తే వాళ్ళు లేచి కూర్చొని నిన్ను బుజ్జగిస్తారా? వాళ్ళు లేచి కూర్చొని నీ కన్నీరు తుడుస్తారా? బతికుండగానే తల్లిదండ్రుల సంతోషాన్ని చూడండి. బతికుండగానే నాన్న అమ్మల దగ్గర కూర్చొని వాళ్ళని ఓదార్చండి, వాళ్ళని దగ్గర చేర్చుకోండి. ఈ రోజుల్లో ఎవ్వరికీ భయపడక్కర్లేదండి. భార్యలు గనక అదుపులో పెడుతున్నారు, మీ నాన్న మీ అమ్మని చూడటానికి వీల్లేదని ఆదేశిస్తున్నారని కూర్చోక్కర్లే మగవాళ్ళు. ఏ మీ అమ్మా నాన్న నువ్వు చూస్తున్నప్పుడు నేను మా అమ్మా నాన్నని చూడకూడదా అని ఎదిరించండి మగవాళ్ళు అయితే. అదే కనుక ఆడవాళ్ళైనా సరే నీ భర్తలు కానీ ఎవరైనా మీ అమ్మా నాన్న చూడటానికి వీల్లేదంటే శాసించండి. ఏ మీ అమ్మా నాన్నను చూస్తున్నప్పుడు మా అమ్మా నాన్న ఏం చూడకూడదా అని చెప్పి అవసరమైతే వెళ్ళిపోతాం, అక్కడే ఉండిపోతాం అన్నట్టుగా ఉంటాయి. మనకి జన్మనిచ్చిన, శరీరాన్ని ఇచ్చిన, ఆకారాన్ని ఇచ్చిన అమ్మా నాన్నని వదులుకోవద్దండి. యద్దనపూడి సులోచనారాణి గారు చెప్పినా, ఇంకోళ్ళు చెప్పినా, ఎవరు చెప్పినా ఒకటే జన్మ, ఒకటే పుట్టుక, ఒకటే మరణం. మన జన్మ అమ్మ వరకు తెలిస్తే చాలు. కానీ మన చావుందే అదొక చావు కేకలాగా ప్రపంచం వ్యాప్తంగా తెలిసాలి. ప్రపంచం అంతా కన్నీరు మున్నీరుగా తలిచేటట్లు నీ ఘనంగా ఉంటే నీ చావు అది గొప్పతనం. చావులో అంత పరిణామక్రమం తెచ్చుకొని సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండి చనిపోతే ఎంతో ఆనందం. షార్ట్ పీరియడ్ మన జీవితం. సంఘానికి ఏం చేయాలి, సమాజానికి ఏం చేయాలి, సొసైటీకి మనకు తోచింది ఏం సహాయం చేయాలి. మన సంపాదన ఉంది పిల్లలకి వాళ్ళకి కాదు, వీళ్ళకి కాకుండా మన సమాజానికి ఇలాంటి 10 మందికి ఉపయోగపడేలాగా ఒక కమ్యూనిటీ హాల్స్, లేకపోతే కళ్యాణ మంటపాలు, ఒక దేవాలయం 10 మంది వెళ్ళి కూర్చుండని ఏదో ఒకటి, ఏదో ఒక తపన పడండి, ఏదో ఒక తాపత్రయం పడండి. డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు సంఘ సేవలు చేయండి. ఎక్కడైనా పెళ్ళిళ్ళు జరుగుతుంటే, ఎక్కడైనా ఉత్సవాలు జరుగుతుంటే వెళ్ళి అన్నదానాల్లో మీరు పార్టిసిపేట్ చేసి వడ్డించండి, సర్వీస్ చేయండి.
అందరం చేద్దామండి. మనమంతా మన జన్మ ధన్యం చేసుకుందాం. మనం చనిపోయినా సరే అయ్యో పాపం సేవలకు వచ్చేవాడు, అందరికీ వడ్డించేవాడు, అయ్యో పాపం కమ్యూనిటీ హాల్ కట్టించాడు, లేకపోతే కళ్యాణ మంటపాలు కట్టించాడు అని నాలుగు కన్నీళ్ళు పొట్టు రాల్చే విధంగా మన జన్మని చరితార్థం చేసుకుందామండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.